హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చానండి. అదేంటంటే కొబ్బరికాయతోని కొబ్బరి అన్నం చేస్తున్నానండి. అది ఎలా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. నేనైతే 2 కొబ్బరికాయలు తీసుకున్నానండి. ఆ 2 కొబ్బరికాయలు కొట్టుకొని ఇలా 2 కప్పులు వచ్చేంత వరకు ముక్కలుగా కట్ చేసుకొని రెడీ చేసుకున్నాను. చూడండి, ఆ 2 కప్పులతో వచ్చిన కొబ్బరి ముక్కలతోని మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరి పాలు తయారు చేసుకోవాలండి మనం ముందుగా. ఆ కొబ్బరి పాలు ఎలా తయారు చేసుకోవాలంటే ఆ ముక్కల్ని కొంచెం కొంచెంగా మనం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం పాలు వచ్చేలాగా మిక్సీ జార్లో పట్టించుకోవాలి. మిక్సీ పట్టించుకోవాలి. ఇలా అండి, కొంచెం కొంచెం మనం పట్టించుకుంటే ఇలా రెడీ అవుతుంది. కొంచెం వాటర్ వేసుకొని మనం జల్లెల్లోని కొబ్బరి పాలు జల్లెడ పట్టించుకోవాలి. చూడండి, ఇలా వస్తాయి. దీన్ని జల్లెడ వడగట్టుకోవాలి. మనం కొబ్బరి పాలు రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ అవ్వాలి. కొంచెం చిక్కగానే చేసుకోండి, బాగుంటుంది కొబ్బరి పాలతోని. మరి వాటర్ వేసుకుంటే మరీ బాగోదు కదా. చూడండి, ఇలా వచ్చాయి చూసారా. ఇప్పుడు ఈ కొబ్బరి పాలతోనే మనం కొబ్బరి అన్నం తయారు చేసుకుంటున్నామండి. చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకున్నానండి. కొంచెం పెద్ద సైజు తీసుకున్నానండి. మీరు ఎంత కావాలంటే అంత తీసుకోండి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను నేను. కొబ్బరి అన్నం కదా, బాగుంటుంది చాలా. తర్వాత ఒక స్పూన్ వరకు కొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, ఇలాచీలు ఇవన్నీ చూడండి, ఆ మసాలా ఐటమ్స్ అయితే వేసుకున్నాం కదా. ఇలాచీ, దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. 2 బిర్యానీ ఆకు కూడా వేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి నేను. ఆనియన్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇందులోని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి మనం అయితే. నెయ్యి ఫ్లేవర్ బాగా తగులుతుంటుందండి. కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. తర్వాత ఒక 3 అయితే పచ్చిమిర్చి తీసుకున్నాను, మాకు కారం తగ్గట్టుగా. మరీ కారం అయితే బాగుండదు కదా. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి కొంచెం. ఒకసారి మూత పెట్టుకుంటే మనకి టమాటా అనేది కరెక్ట్గా మగ్గుతాయి కదా, కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా. చూడండి, ఇలా వచ్చింది. తర్వాత దీంట్లోకి అయితే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని పచ్చివాసన పోయినంత వరకు కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత కొంచెం ఈ పచ్చివాసన పోయిన తర్వాత నేనైతే ఒక ఈ గ్లాస్తోని చూడండి, గ్లాస్ చూపిస్తున్నాను. ఈ గ్లాస్తో నేను 2 గ్లాసులు అయితే బిర్యానీ రైస్ తీసుకున్నాను. బిర్యానీ రైస్ బాగా వాష్ చేసుకొని 2 టైమ్స్ పక్కన పెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. ఆ బిర్యానీ రైస్ నేను వేసుకుంటున్నాను ఇందులోని. అంతేనండి, మీరు ఇంకేమీ వేసుకోవసరం లేదు మసాలా ఐటమ్స్ అనేవి. మళ్ళీ కొబ్బరి పాలు ఫ్లేవర్ రాదు కదా, ఇది కొబ్బరి అన్నం కదా, ఫ్లేవర్ రాదనేసి నేను మసాలా ఐటమ్స్ ఎక్కువ వేసుకోవట్లేదు. ఓన్లీ కొబ్బరి పాలతోనే చేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఈ రైస్ వేసుకొని ఒకసారి కలబెట్టుకొని కొబ్బరి పాలు తీసుకొని ఉంచుకున్నాం కదండి ముందు, చూడండి తీసుకొని ఉంచుకున్నాను. ఇందాక రైస్ తీసుకున్నాను కదా గ్లాసు, అదే గ్లాస్తో 2 గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో 4 గ్లాస్ అయితే కొబ్బరి పాలు వేసుకోవాలి. ఈ కొలత అయితే మాత్రం పర్ఫెక్ట్గా చేయాలండి, ఎటు తేడా రాకూడదు. అలానే తక్కువ వేసుకోకూడదు, అలానే ఎక్కువ వేసుకోకూడదు, బాగుండదు ఉడికినప్పుడు కూడా. కరెక్ట్గా 2 గ్లాసులకి 4 గ్లాసులు కొబ్బరి పాలు అయితే రావాలండి. వేసుకున్నాను 4 గ్లాసులు చూడండి. వేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. బియ్యం అనేవి విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు రుచికి తగ్గ కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఒకసారి కలుపుకున్నాను చూడండి, ఇలా రావాలి. వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను చూడండి. ఒక 1.5 స్పూన్ వరకు నేను వేసుకున్నాను సాల్ట్. మీరు రుచికి తగ్గ వేసుకోండి, అలానే తక్కువ అయితే బాగుండదు కదా, మరి ఎక్కువైతే మరి ఐటెం పాడైపోతుంది. చూడండి, ఒకసారి సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలబెట్టుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి ఒక 10 మినిట్స్ అనేది. ఇప్పుడు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకబెట్టిన రైస్ కుక్ చేసుకోవాలి. చూసారా, 10 మినిట్స్ అయిన తర్వాత ఎలా వచ్చిందో. కొబ్బరి పాలు అనేవి మీదకి తేలాయి కదా, ఇది పాలు అనేవి మనకి ఫ్లేవర్ తెలుస్తుంది చూడండి, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, మంచి వాసన వస్తుందండి. ఇలా ఒక్కసారి కలుపుకోవాలి, జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే బియ్యం విరిగిపోతాయి. నెమ్మదిగా కలుపుకున్న తర్వాత ఇలా రావాలండి. ఇంకొక 10% ఉడికితే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దీంట్లోని నేతిలో వేయించుకొని జీడిపప్పు వేయించుకొని ఉంచుకున్నానండి. అది పైన వేసుకొని చల్లుకున్నాను. ఇది లోపల కలియబెట్టుకోకూడదు, పైన వేసుకుంటే మంచిగా బాగా క్రిస్పీగా ఉంటాయి. అందుకని పైన వేసుకొని ఒకసారి మూత పెట్టుకున్నానండి నేను. పెట్టుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉడికించుకొని తీసుకున్నాను. చూసారా ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది రైస్ అనేది. అలానే కిందన మాడు రాకూడదు, పైన ఉడికిపోవాలి. రైస్ అనేది కరెక్ట్గా ఉడికిందండి, నాకైతే కరెక్ట్గా వచ్చింది రైస్. చూసారా కరెక్ట్గా వచ్చింది. దీంట్లోకి ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాను, కొంచెం ఫ్లేవర్ కోసం. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. చూసారా ఈ రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, కరెక్ట్గా ఉడికింది.
రైస్ విరిగిపోకూడదండి, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మనం తీసి చూస్తే కొబ్బరి పాలు మంచి ఇదిగా వస్తుంది. అందుకే మసాలా ఐటమ్స్ అవి ఎక్కువ యాడ్ చేసుకోకూడదండి దీనికి. కొబ్బరి అన్నం కదా, ఆ ఫ్లేవర్తోనే మనం ఇది తినాలి, బాగుంటుంది. ఇదిగోండి సర్వింగ్ బౌల్లోకి నేను సర్వ్ చేసుకుంటున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఆ కొబ్బరి పాలు స్వీట్నెస్ తగులుతుంటే మనకి మంచిగా బాగుంటుంది. ఇది కొబ్బరి అన్నం కదండి, కొబ్బరి రైస్ ఆ ఫ్లేవర్ తగులుతుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని మీరు కూడా రెడీ చేసుకోండి. తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి మాకు. మీకు ఎలా వచ్చిందో చెప్పండి.
నా ఛానల్ మీకు నచ్చితే.
మీకు కానీ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది, మీరు కూడా రెడీ చేసుకోండి. మాకైతే చాలా బాగా వచ్చింది కొబ్బరి అన్నం అనేది. Bye friends, bye bye.